ఒకప్పుడు పాలకులు న్యాయస్థానాలను గౌరవించే వాళ్ళు, న్యాయస్థానాలు ఏదైనా విచారణ జరుగుతూ ఉందంటే విచారణ అయిపోయేంత వరకు ఆగడము, లేకుంటే న్యాయస్థానాల ఒపీనియన్ కోసం వేచి చూడడము చూసేవాళ్ళు. చాలా గౌరవం ఉండేది. ఈ మధ్య ఆ గౌరవాన్ని నిలుపుకునే విధంగా చాలాసార్లు వాళ్ళు ప్రవర్తించడం లేదు. ఇటు పాలకులు కూడా వాళ్ళని ఏమాత్రం కూడా ఎక్కడ లెక్కలేకు తీసుకోవడం లేదు. విచారణ కదా పక్క పెట్టండి, తీర్పు వచ్చిన తర్వాత కూడా కేర్ చేయడం లేదు. తీర్పు వచ్చిన తర్వాత కూడా కేర్ చేయడం లేదు మాస్టర్ వాళ్ళను. తాజాగా హైకోర్టు డిఎస్సికి సంబంధించి ఒక తీర్పు ఇచ్చింది. మెరిట్ ఆధారంగానే డిఎస్సి పోస్టింగ్స్ ఇవ్వాలి అని. మెరిట్ ఆధారంగానే డిఎస్సి పోస్టింగ్స్ ఇవ్వాలి అని కోర్టు ఉత్తర్వులు అలాగుంటే, కానీ ప్రభుత్వం మాత్రం అమరావతిలో వేడుకలకు సిద్ధపడిపోయిందట. రేపే సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇస్తూ ఉన్నారట. ఎవరైతే నియామక పత్రాలు అందుకోవాలో వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిపి అందరూ అమరావతికి వెళ్ళాలట. దాన్ని ఒక ప్రభుత్వం పెద్ద వేడుకగా చేస్తుంది. ఇదంతా రాజకీయ మైలేజీ కోసం జిల్లాల జిల్లాలకు బస్సులు కూడా పెట్టేశారు ప్రభుత్వమే. అందరూ అక్కడికి పోవాలి అంటే రాజకీయ హంగామా. డిఎస్సి దరఖాస్తు సమయంలో తీసుకున్న పోస్టుల ప్రాధాన్యం ఏదైతే ఉందో అది చెల్లదని, అభ్యర్థులు సాధించిన పోస్టుల్లో ఉన్నతమైన ఉద్యోగం వాళ్ళకి ఏది కావాలంటే అది ఇవ్వాలి, మెరిట్ సాధించిన వాళ్ళకు అని చెప్పి హైకోర్టు స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చింది. అయితే దీన్ని పట్టించుకోకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంది. సోమవారం హడావిడిగా డిఎస్సి ఎంపిక జాబితాను ప్రకటించిన సర్కార్ ఎంపికైన అభ్యర్థులకు శుక్రవారం సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నియామక పత్రాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారట. ఇందుకోసం రాష్ట్ర సచివాలయం సమీపంలో ప్రత్యేక వేదికను సిద్ధం చేస్తున్నారట. ఉమ్మడి జిల్లాల వారీగా ఎంఈఓలు, హెచ్ఎంలు, ఇతర ఉపాధ్యాయులతో కోర్ కమిటీలను నియమించి ఎంపిక చేసిన 15,941 మంది అభ్యర్థులతో పాటు అదే స్థాయిలో బంధువులను అమరావతికి తరలించేందుకు ఏర్పాట్లు చేశారట. అయితే ఎవరైతే ఈ పోస్టుల ఎంపికకు సంబంధించి అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు వచ్చినా అమలు చేయలేదని బాధిత అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించేందుకు సిద్ధపడుతున్నారట, కోర్టు ధిక్కరణ పిటిషన్లు వేసేందుకు. దీనిపైన ప్రభుత్వం డివిజన్ బెంచ్కి వెళ్ళిన సింగిల్ జడ్జి తీర్పుని అమలు చేయాలని చెప్పి చెప్పడంతో ఈ మొత్తం ప్రక్రియను 4 వారాల్లో పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేశారట. ఓ పక్క హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి, అందుకు విరుద్ధంగా ప్రభుత్వం నియామక పత్రాల పంపిణీ చేయనుండడం అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారట. కోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా రాజకీయ మైలేజీ కోసం న్యాయస్థానాలను కూడా లెక్క చేయకపోతే ఏం మాట్లాడుకుంటాం? ఏం మాట్లాడుకునేదేముంది, వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. ఎవడు ఎవడు ఏ వ్యవస్థని ఎవడు గౌరవిస్తున్నాడు?